మన యంగ్ టైగర్ NTR ఇంకా Hrithik Roshan కాంబినేషన్ లో వచ్చిన war 2 cinema box office దగ్గర దిమ్మ తిరిగే నెంబర్స్ ని సాధించి ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు 75% రికవరీ అయితే అయిపోయింది. బాక్సాఫీస్ దగ్గర ఈ cinema pre release business almost double ఉండటంతో వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా బ్రేక్ ఈవెన్ టార్గెట్ ని దాటడం కష్టమనే చెప్పాలి. బాక్సాఫీస్ దగ్గర coolie సినిమాతో పోటీగా రిలీజ్ అయ్యి నెగిటివ్ టాక్ తో కూడా హిందీలో వచ్చిన కలెక్షన్స్ కి ఈక్వల్ గా కలెక్షన్స్ ని సాధించింది అంటే మన యంగ్ టైగర్ NTR క్రేజ్ కి ఇది నిదర్శనం అని చెప్పాలి. ఇంకా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర war 2 సినిమాకి ఇప్పటి వరకు వచ్చిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే మన 2 స్టేట్స్ లో 64, కర్ణాటక బాక్సాఫీస్ దగ్గర 8.42, తమిళ ఇంకా కేరళ బాక్సాఫీస్ దగ్గర 3.26, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 85, ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర 35.48. ఇంకా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు war 2 సినిమాకి 176 కోట్ల షేర్ తో పాటు 350 కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే వచ్చింది. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర 307 కోట్ల బిజినెస్ చేసిన ఈ సినిమాకి బ్రేక్ ఈవెన్ మార్క్ ని దాటాలి అంటే మరో 133 కోట్ల షేర్ ని సాధించాల్సి ఉంటుంది. ఇంకా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర అదే రోజు war 2 సినిమాకి పోటీగా రిలీజ్ అయిన సినిమా coolie. coolie సినిమా కూడా బాక్సాఫీస్ దగ్గర war 2 సినిమాకి ఈక్వల్ గా రైట్స్ ని సంపాదించుకుంది. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా డే 1 రోజు దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా బాక్సాఫీస్ దగ్గర నెగిటివ్ టాక్ తో సాధించిన నంబర్స్ కి బాలీవుడ్ ఇండస్ట్రీ కూడా షాక్ అయిందని చెప్పాలి. అంతేకాకుండా ఎవరు ఊహించని విధంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మన కింగ్ Nagarjuna కి ఉన్న ఓర మాస్ క్రేజ్ వల్ల coolie సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో సూపర్ హిట్ అయింది. అంతేకాకుండా ఓవర్సీస్ లో కూడా బ్రేక్ ఈవెన్ మార్క్ ని దాటేసింది. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర coolie సినిమాకి ఇప్పటి వరకు వచ్చిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే తమిళనాడు 140, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 67, కర్ణాటక బాక్సాఫీస్ దగ్గర 44, కేరళ బాక్సాఫీస్ దగ్గర 25, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 47, ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే రేంజ్ లో 178 కోట్ల కలెక్షన్లు సాధించిన ఈ సినిమాకి వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు 253 కోట్ల షేర్ తో పాటు 525 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు అయితే వచ్చాయనే చెప్పాలి. నెగిటివ్ టాక్ తో ఈ రేంజ్ లో కలెక్షన్ అంటే మామూలు విషయం కాదు. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే మరో 53 కోట్ల షేర్ ని మాత్రమే సాధించాల్సి ఉంటుంది. coolie ఇంకా war 2 సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్ లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.